Hello everyone, welcome back to VRR Tutorials. ఈ వీడియోలో మనం మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్స్లో అడిగిన ఒక English కాన్సెప్ట్ని తెలుగులో క్లియర్గా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. ఇది అందరికీ ఉపయోగపడే చాలా కామన్ స్ట్రక్చర్ అన్నమాట. చూద్దాం. ఈ స్ట్రక్చర్ ఏంటంటే so that. So that. Okay, so దట్ని ఒక సెంటెన్స్లో ఎలా యూజ్ చేస్తాం? ఓకే, అయితే ఈ so that అనేది ఒక కంజంక్షన్ అనమాట. కంజంక్షన్ అంటే టూ ఇండివిజువల్ సెంటెన్సెస్ని యాడ్ చేయడానికి మనం కంజంక్షన్స్ యూజ్ చేస్తాం. so that అంటే తెలుగు అర్థం చూసుకున్నట్టయితే తద్వారా, కాబట్టి అనే అర్థాలు వస్తాయన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తే మనకు చాలా క్లియర్గా ఈ so that అర్థమవుతుంది. చూడండి, మన first example, Sohan works hard. Sohan works hard అంటే సోహన్ చాలా కష్టపడి పనిచేస్తాడు. సోహన్ వర్క్స్ హార్డ్, ఇది సింపుల్ ప్రజెంట్లో ఉన్న సెంటెన్స్. ఇంతవరకు దీని అర్థం ఏంటి అంటే సోహన్ చాలా కష్టపడి పనిచేస్తాడు. Sohan works hard. Second sentence చూసినట్టయితే he would pass. He would pass, అతను పాస్ అవుతాడు. He would pass అంటే అతను పాస్ అవుతాడు అని అర్థం. సోహన్ వర్క్స్ హార్డ్, సోహన్ కష్టపడి పనిచేస్తాడు. He would pass, అతను పాస్ అవుతాడు. ఈ రెండింటిని ఇండివిజువల్ సెంటెన్సెస్ని క్లబ్ చేయడానికి మనకి so that అనేది యాడ్ చేస్తాం మధ్యలో. ఇప్పుడు మొత్తం కంప్లీట్ సెంటెన్స్ చూసినట్టయితే Sohan works hard so that he would pass అంటే సోహన్ కష్టపడి పనిచేస్తాడు కాబట్టి లేదా తద్వారా అతడు పాస్ అవుతాడు. అర్థమైందా? సో ఈ విధంగా మనం సో దట్ని చెప్పొచ్చు అనమాట. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, ఇంకా బాగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. Our next example, I'm cutting the cake into pieces so that everyone can get a piece. I'm cutting the cake into pieces అంటే నేను కేక్ని పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను. I'm cutting the cake into pieces, ఇదొక individual sentence. What are you doing అని ఎవరైనా మనం అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు ఏంటంటే I'm cutting the cake into pieces, నేను కేక్ని పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను అని. నెక్స్ట్ so that పక్కన పెట్టేసి నెక్స్ట్ సెంటెన్స్ మనం చూసినట్టయితే everyone can get a piece. Everyone can get a piece, ప్రతి ఒక్కరికి కూడా ఒక పీస్ రాగలదు, ఒక పీస్ రాగలదు, రావచ్చు అని దీని అర్థం అనమాట. Everyone can get a piece అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక పీస్ రావచ్చు, రాగలదు అని అర్థం వస్తుంది. అర్థమైందా? సో ఇక్కడ మనం ఈ టూ ఇండివిజువల్ సెంటెన్సెస్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ సెంటెన్స్లో ఏం చేస్తున్నామో చెప్తున్నాము, సెకండ్ సెంటెన్స్లో ఎందుకు చేస్తున్నామో చెప్తున్నాం. ఓకే, మనం కేక్ని పీసెస్గా కట్ చేస్తున్నాం. ఎందుకు కట్ చేస్తున్నాం? అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పీస్ వస్తాయి. అలా చేస్తే అంటే పర్పస్ అనేది, ఆ పర్పస్ ఎందుకు మనం కట్ చేస్తున్నామంటే దాని పర్పస్ ఏంటి? అందరికీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క పీస్ ఇవ్వడం మన పర్పస్ అనమాట. ఆ పర్పస్ అనేది సెకండ్ సెంటెన్స్ చెప్తుంది. ఓకే, ఆ పర్పస్ సర్వే అవ్వడానికి కావాల్సిన యాక్షన్ ఏదైతే ఉందో ఆ యాక్షన్ ఫస్ట్ సెంటెన్స్లో మనం తీసుకుంటున్నాం. అర్థమైందా? సో నేను కేకును ముక్కలుగా కత్తిరిస్తున్నాను, అందరికీ ఒక్కొక్క పీసు వస్తుంది. ఓకేనా? ఈ రెండు ఇండివిజువల్ సెంటెన్సెస్ని మనం మర్జ్ చేయడానికి ఏం చేస్తామంటే చూడండి, so that add చేస్తాం అనమాట. so that add చేస్తే ఆటోమేటిక్గా I'm cutting the cake into pieces so that everyone can get a piece. నేను కేక్ని పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను, so that తద్వారా, తద్వారా, okay, everyone can get a piece, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పీస్ వస్తుంది. తద్వారా అనేది మధ్యలో ఈ రెండు సెంటెన్సెస్ని కూడా యాడ్ చేస్తుంది అనమాట. ఓకే, యాడ్ చేసి ఒక సింగిల్ సెంటెన్స్గా ఫ్రేమ్ చేస్తుంది. అర్థమైందా? నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. We decided to stay at home. We decided to stay at home అంటే మేము ఇంటి దగ్గర ఉండడానికి నిర్ణయం తీసుకున్నాము, డెసిషన్ తీసుకున్నాము, డిసైడ్ అయ్యాము. We decided to stay at home, మేము ఇంటి దగ్గర ఉండడానికి డెసిషన్ తీసుకున్నాము. We could watch the match on TV. మేము మ్యాచ్ చూడొచ్చు, మేము మ్యాచ్ చూడగలుగుతాము, చూడొచ్చు. We could watch the match on TV. మేము టీవీలో మ్యాచ్ చూడగలము అని అర్థం. ఓకేనా? మేము ఇంటి దగ్గర ఉండడానికి డెసిషన్ తీసుకున్నాము, మేము మ్యాచ్ చూడగలము. Two individual sentences. ఇక్కడ ఇంటి దగ్గర ఉండడానికి డెసిషన్ తీసుకుంటే మనం ఏం చేయగలుగుతాం? దాని పర్పస్ ఏంటి అంటే మ్యాచ్ చూడడం కదా. పర్పస్ వచ్చేసరికి సెకండ్ సెంటెన్స్లో, దానికి సంబంధించిన యాక్షన్ సంబంధించిన సెంటెన్స్ వచ్చేసరికి ఫస్ట్ సెంటెన్స్లో ఉంటాయన్నమాట. ఓకే, ఈ రెండింటిని క్లబ్ చేస్తూ so that ఉంటుంది. We decided to stay at home so that we could watch the match on TV. మేము ఇంట్లోనే ఉండడానికి నిర్ణయం తీసుకున్నాము, తద్వారా మేము మ్యాచ్ చూడగలుగుతాము. మేము ఇంట్లోనే ఉండాలి నిర్ణయం తీసుకున్నాము, తద్వారా మేము మ్యాచ్ చూడగలుగుతాము. అర్థమైంది కదా? Our next example, they are studying English every day so that their English can be improved. They are studying every day అంటే వాళ్ళు ప్రతిరోజు చదువుతున్నారు, వాళ్ళు ప్రతిరోజు చదువుతున్నారు. Their English can be improved, వారి ఇంగ్లీష్ ఇంప్రూవ్ కాబడుతుంది, వారి ఇంగ్లీష్ ఇంప్రూవ్ కాబడుతుంది, కాబడొచ్చు. ఓకే, ఇక్కడ టూ ఇండివిజువల్ సెంటెన్సెస్ ఉన్నాయి. They are studying English every day, వాళ్ళు ప్రతిరోజు ఇంగ్లీష్ చదువుతున్నారు. Their English can be improved, వాళ్ళ ఇంగ్లీష్ ఇంప్రూవ్ కాబడుతుంది. ఓకే, కాబడొచ్చు, కాబడుతుంది. Can be improved అంటే కాబడొచ్చు, కాబడుతుంది, కాబడగలదు అనే అర్థంలో మనం తీసుకుంటాం అనమాట. ఈ రెండు సెంటెన్స్కి కూడా మధ్యలో so that add చేసినట్టయితే they are studying every day so that their English can be improved. వాళ్ళు ప్రతిరోజు ఇంగ్లీష్ చదువుతూ ఉన్నారు, తద్వారా వాళ్ళ ఇంగ్లీష్ ఇంప్రూవ్ కాబడుతుంది, ఇంప్రూవ్ కాబడుతుంది. ఓకే అని మనం చెప్పొచ్చు అనమాట. Our next example, I'm putting it in the oven now.
so that it will be ready by 7 o'clock. I'm putting it in the oven now. అంటే నేను ఇప్పుడు దీనిని అవెన్లో పెడుతున్నాను, నేను దీన్ని అవెన్లో పెడుతున్నాను. so that తద్వారా, it will be ready by 7 o'clock, తద్వారా ఇది 7 గంటలకి సిద్ధంగా ఉంటుంది. నేను దీన్ని ఇప్పుడు అవెన్లో పెడుతున్నాను, తద్వారా ఇది 7 గంటలకి సిద్ధంగా ఉంటుంది. సో అలా తద్వారా అనే అర్థంలో మనం so that తీసుకుంటున్నాం. Our next example, it is too late so that we can't go to the cinema. It is too late, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. It is too late, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. so that కాబట్టి, we can't go to the cinema, మనం సినిమాకి వెళ్ళలేము. We can't go to the cinema, కాబట్టి మనం సినిమాకి వెళ్ళలేము. ఈ విధంగా మనం so that, so that అంటే తద్వారా లేదా కాబట్టి అనే అర్థాన్ని ఇచ్చే ఒక కంజంక్షన్ని మనం నేర్చుకోవడం జరిగిందనమాట. ఓకేనా? కంజంక్షన్ అంటే టూ ఇండివిజువల్ సెంటెన్సెస్ని క్లబ్ చేసి ఒకే సెంటెన్స్గా తీసుకొస్తుందన్నమాట. అర్థమైందా? సో అలా మనం so that నేర్చుకున్నాం కంప్లీట్గా. మీకు ఇంకా ఈ కాన్సెప్ట్ పైన క్లారిటీ రాలేదు అనుకున్నట్టయితే, ఇంకా డౌట్స్ ఉన్నాయనుకున్నట్టయితే మీరు ఈ వీడియో క్రింద కామెంట్లో మీ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు. మరికొన్ని ఎగ్జాంపుల్స్ కావాలనుకున్నా కూడా ఇంకొక వీడియో so that పైన మేము చేసి మీకు అందించగలుగుతాం. అలాగే మీకు సో దట్టే కాదు, ఇంకా ఫర్దర్గా ఎట్లాంటి స్ట్రక్చర్స్ ఇంగ్లీష్లో మీకు డౌట్ ఉన్నా, గ్రామటికల్ స్ట్రక్చర్స్, వొకాబులరీ ఏదైనా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే ఈ వీడియో క్రింద మీరు కామెంట్ చేసినట్టయితే మేము మీకు వాటి గురించి కంప్లీట్గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీరు ఇంగ్లీష్ లేదా హిందీ లాంగ్వేజెస్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే VRR Tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. మేము మా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ టీమ్ మీకు హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రతిరోజు కూడా ఒక 1 hour live class, online live class తీసుకుని మీకు టీచ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు లైవ్లో క్లియర్ చేసుకుంటూ, మీరు ప్రాక్టికల్గా ఓరల్గా స్పీకింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఇలాంటి గ్రామటికల్ స్ట్రక్చర్స్ పైన నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మేమిస్తూ మీతో కూడా నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ట్రాన్స్లేట్ చేపిస్తూ అలా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రోగ్రామ్ ఆన్లైన్ క్లాసెస్. సో మీరు ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వడానికి కాల్ చేయండి 9603339977. Thank you, thank you so much.